గంగారాం, పోలీసుల్ని పిలిపించు. హత్య చూచిన వాళ్ళందరినీ రప్పించు. జావ్.
అచ్చా మేం సాబ్. కామిని,
ప్రాణం అంటే తీపి, ఆవేశం పోయి ఆలోచనలో పడ్డావన్నమాట.
మేం సాబ్, మేం సాబ్, పోలీసులే వచ్చేస్తున్నారు.
ఆనంద్, పోలీసులు వచ్చేశారు. వ్యవధి లేదు, ఆలోచించుకో, నిర్ణయించుకో. నన్ను బ్రతిమాలుకో ఆనంద్, కాపాడతాను.
కామిని, కామిని,
నేనేం చెప్పినా చెయ్యాలి.
చేస్తాను. చెల్లమ్మ, పిల్లవాడేనా?
పిల్లవాడే గాని.
ఏమిటి, ఏమైంది? ఏమిటమ్మా?
వదినకి చాలా ప్రమాదంగా ఉంది అన్నయ్య, డాక్టర్ గారు వచ్చారు.
డాక్టర్?
అయిపోయింది, రుణం తీరిపోయింది.
సుశీల,
ఊరుకోండి, మీరు ఇలా కాకూడదు. బాబు కోసమైనా మీరు ధైర్యంగా ఉండాలి. చూడండి, ఏది నా నగల పెట్ట. ఇవి బాబుకి ఇవ్వండి, అమ్మ నగలని చెప్పండి. ఇక మీరే వాడికి తల్లి తండ్రి, వాడిని గుండెల్లో దాచుకుని పెంచండి. నాకు తెలుసు మీరు వాడికి ఏ కొరత రాని, నేను లేని లోటు తీరుస్తారు. బంగారు కొండలా పెరుగుతాడు, మీ కొడుకని పెంచుకుంటాడు.
సుశీల, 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 సుశీల.
బావా, ప్రజామాజురాజ ప్రజాం ప్రజామాజుర్ధనం ధనమాజురాజ ప్రజాం ప్రజామాజుర్ధనం ఆజుర్ధనం ధనమాజురాజుర్ధనం
బాగారు నమస్కారం. ఇంత ఆలస్యంగా వచ్చారే, రండి దయచేయండి. నన్న పెళ్ళాంరా పెళ్ళాం. దయచేయండి. శాస్త్రుల వారు చదివించండి.
ఏతే ధనం ధాన్యం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ. మహారాష్ట్ర ఇన్స్పెక్టర్ రామూర్తి గారు కోడలు ఇంద్రాదేవిని ఆశీర్వదించి బంగారు పసుపు 10 కోట్ల గట్టి మోహరములు.
కోడలు
ఏమండి చూసారా నా తల్లికి ఎన్ని కానుకలు వచ్చాయో? నా తల్లి అదృష్టవంతురాలండి.
అని నీకు ఇప్పుడు తెలుసు, నాకెప్పుడో తెలిసే తల్లి అదృష్టవంతురాలని.
ఎలా తెలుసు? కలగన్నారా?
కాకపోతే ఏమంటే ఇదిగో 3 లాటరీ టికెట్ కొన్నానుగా.
అబ్బో, 5 ఏళ్ల నుంచి కొనుక్కొస్తూనే ఉన్నారు ఆ టిక్కెట్లు.
నీవు కంటిన్యూ ఉన్నావు 5 ఏళ్ళ నుంచి.
అదిగో ఉయ్యాల పాపని చూడండి, తెలుస్తుంది కన్నారో లేదో. ఏది మీరు తెచ్చిన ముల్లే ఒక్కనాడు రాలేదు.
ఉండవే నా ఏడు కొండల బాబు ధైర్యాన్ని ఈ లాటరీ టికెట్లో ఒకటైనా పండాలి, అప్పుడు నా సంగతి నీకు చూపించాలి.
అలాగే.
2 ఉత్తరాలు రాశారు చూడ్డానికి రమ్మని, చూసుకోలేకపోయాను. మేనతో మేనమావ పోయి ఉంటారు.
మేనమామ ఎక్కడా? ఆనాడు తెచ్చిన మేనమామ మేనత్తకే చదవండి ఇప్పి.
అవును,
ఏం చేయం పెద్దవాళ్ళు. త్వరగా ఇప్పి ఏదో సంగతి చదవండి. కాళ్ళు వణుకుతుంటే మీ కూడా మీరు.
Balaji Sripuram, your lucky number, your lucky number Derby, congratulations, prize 3 lakhs, 3 lakhs, 3 lakhs, 3 lakhs.
అయ్యో అయ్యో, పోయిందా?
పడిపోతారు, చచ్చిపోయింది ఆవిడ. 3 lakhs. అయ్యో అయ్యో, కల్వా తప్పు వల్లారంటే ఈ తప్పు ఇది ఎక్కడ? అయ్యో అయ్యో, ఇదేమిటండో మీరేమిటి?
అయ్యో అయ్యో, ఏమిటమ్మా? ఏమైంది అయ్యగారికి? అయ్యో అయ్యో, అమ్మా నేను కూర్చోబెట్టి.
అయ్యో
అయ్యా కూర్చోండి బాబు. ఏమైంది బాబు? లేదమ్మా, అయ్యో లేదమ్మా. అయ్యగారు ఏమిటేమిది?
ఇదిగో ఇలా చూడండి, అన్నయ్య ఇదిగో
ఏమిటమ్మా? చూస్తుండు. అయ్యో మాట్లాడలేదమ్మా. త్వరగా అయ్యగారు. అయ్యో అయ్యో అయ్యో
అన్నయ్య అన్నయ్య అన్నయ్య, ఒక్కసారి అటు వచ్చితే ఏమిటో వారి పాటలు, వారి మాటలు, వారి ఆటలు నాకేం తోచడం లేదన్నయ్య.
ఏమిటమ్మా?
వారికి మర్చిపోయిందేమో అన్నయ్య.
ఏమైందమ్మా? ఏమిటి?
అదేమిటో తెలియదు అన్నయ్య. ఆ టెలిగ్రామ్ ఒకట, ఆ కాగితం వచ్చింది అన్నయ్య. త్వరగా పద అన్నయ్య, రా అన్నయ్య. అన్నయ్య
టెలిగ్రామ్ ఏమిటి? మర్చిపోవటం ఏమిటి? ఈ టెలిగ్రామ్ ఏమిటి? గొడవ ఏమిటి?
ఏమిటోనండి చూడండి.
ఏమిటమ్మా? బాలాజీ, బాలాజీ, బాలాజీ,
అన్నయ్య. ఏమండి
3 lakhs.
అది వచ్చినప్పటి నుంచి అలా ఉన్నారన్నయ్య.
అవునమ్మా, అదే నువ్వు చాలా అదృష్టవంతురాలివమ్మా, అదృష్టవంతురాలి.
ఏం అదృష్టం అన్నయ్య. ఇదిగో
ఉండు, ఏం లేదమ్మా, స్పృహ తప్పినట్టుంది. ఊరుకో, కంగారు పడకు, కంగారు పడకు.
ఆగండి
ఏం చేద్దాం? ఎట్లా స్పృహ రావాలి? ఎట్లా? ఒరే, అదేమిట్రా?
ఏమిటా
ఆగండి, ఏం లేదండి,
ఒరే శివం,
ఏమిటా చెప్పరా?
ఏం లేదండి, ఏం లేదండి, మీరు ఆగండి.
ఒరే దుంప దగ్గ. అవును,
ఏమిటన్నయ్య?
నువ్వు సమయానికి వచ్చావు కానీ లేకపోతే నేను ఏమైపోతుంది చెప్పు.
ఇంత గొప్ప జాతకురాలు ఇంట్లో ఉండగా నీకు ఏమీ ప్రమాదం లేదు బావా. బావా, ఈ అదృష్టం అంతా నా కోడల పిల్లదే, ఏమనుకున్నావు?
బాగా అన్నావు అన్నయ్య.
బావా, దీని మొగుడు ఇంట్లో ఏం చేస్తూ ఉంటాడు, వెళ్ళొస్తాను.
ఏమిటి బావా ఎన్నిసార్లు జ్ఞాపకం చేస్తున్నావు? అన్న మాట మర్చిపోతానన్నా? నేను మాట అంటే మాట.
చూద్దాంగా,
చూస్తానుగా. కోడల పిల్లకి ఏమాత్రం వస్తువులు జాగ్రత్త పెడతావు.
నేను చూస్తానుగా మీ అల్లుడికి ఏమాత్రం కట్నం ఇస్తావు.
చూడు.
చూసావా, డబ్బు వచ్చిందని ఎంత ఆశో, ఎగరేసి పోదాం అనుకుంటున్నాడు.
ఉండవే, ఇంకా చేతికి రానేలేదు, అప్పుడే సాధిస్తున్నావు.
నాకెక్కడ దొరికింది ఒకటి మన పేరును వచ్చాక
జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద. వెళదాం వెళదాం, ముందు ఇందూరు పిలు.
చూస్తా. అమ్మా ఇందు,
ఆనంద్ ఆనంద్, కారు మా కొత్త కారు వచ్చింది. కారే రా త్వరగా పోదాం. ఉండు, వడ్లేసుకొని. కారు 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 నిజంగా కారు.
అటు తిరుగు.
పాడు పిల్ల, దీనికి కాస్త కూడా బుద్ధి లేదు.
ఇంతేగా
తెలుసుగా. రా అమ్మాయి బొమ్మాయి వచ్చి కూర్చో. ఊరికే దేశం అంతా తిరుగుతాను తలుగుతా. ఏమండి దొరగారు, గంటల తరబడి మీరు తయారు ఉంటే ఇక్కడ కాసు కూర్చోవాలా?
ఎవరు కూర్చోమన్నారు? ఎవరికి కావాలి కారు? మోడీ కారు.
నీకోసమే కొన్నారు కాదు. అమ్మ అమ్మ అబ్బా,
ఏమైంది? వేళ్ళు నిలగయా?
ఏం నలగాల?
లేకపోతే ఏమిటే, పసిపిల్లడు కారెక్కుతుంటేని ఆ నోటు తురుసు నీ అబ్బగాడి కాలం నుంచి కారెక్కినట్టు.
ఆగండి, ఎక్కడికి? బతిమాలి వాడిని తీసుకురావడానికేనా? అయితే వాడు మీరు వెళ్ళండి, నాకు అక్కర్లేదు.
ఏమేవు, నీ వయసు ఎంత?
ఎంత ఎంత అయితే ఎందుకు, ఎంతైనా మీకన్నా 10 ఏళ్ళు చిన్నే.
చిన్న కదా, అమ్మతం తెలుసా? నోరు మూసుకుని పడుంటు.
అవును నాన్న, వాళ్ళు కలిగిన వాళ్ళు.